ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ స్వభావాన్ని తండ్రి సమానం సరళంగా చేసుకోండి. మీలో ఎలాంటి అహంకారము ఉండరాదు. జ్ఞానయుక్త బుద్ధి ఉండాలి, అభిమానం ఉండరాదు. ప్రశ్న: సేవ చేస్తూ కూడా చాలామంది పిల్లలు ఇంకా చాలా చిన్న పిల్లలుగానే ఉన్నారు. ఎలా? జవాబు: చాలామంది పిల్లలు సేవ చేస్తూ ఉంటారు, ఇతరులకు జ్ఞానం వినిపిస్తూ ఉంటారు, కానీ తండ్రిని స్మృతి చేయరు. బాబా మీ స్మృతిని మర్చిపోతున్నామని అంటారు. అలాంటి పిల్లలను బాబా చాలా చిన్న పిల్లలు అని అంటారు. ఎందుకంటే పిల్లలు తండ్రిని ఎప్పుడూ మర్చిపోరు. తండ్రి మిమ్మల్ని రాకుమార రాకుమారీలుగా చేస్తారు. అలాంటి తండ్రిని ఎందుకు మర్చిపోతారు? మర్చిపోతే వారసత్వం ఎలా లభిస్తుంది? మీరు చేతులతో పనులు చేస్తున్న తండ్రిని స్మృతి చేయాలి. ఓం శాంతి. చదువు లక్ష్యము పిల్లల ఎదురులోనే ఉంది. తండ్రి సాధారణ శరీరం, అది కూడా వృద్ధ వానప్రస్థ శరీరంలో ఉన్నారని పిల్లలకు తెలుసు. అక్కడ సత్యుగంలో భలే వృద్ధులుగా ఉన్నా మళ్ళీ మేము చిన్న పిల్లలుగా జన్మిస్తామని చాలా సంతోషం ఉంటుంది. బ్రహ్మకు కూడా నేను ఇలా అంటే విష్ణువుగా అవుతాను అని తెలుసు. కనుక చాలా సంతోషం ఉంటుంది. అందుకే ఇతని ప్రవర్తన పిల్లల వలె అయిపోతుంది. పిల్లల వలె సరళంగా ఉంటారు. అహంకారం మొదలైనవేవీ లేవు. జ్ఞానయుక్తమైన బుద్ధి ఉంటుంది. ఇతని బుద్ధి ఎలా ఉందో పిల్లల బుద్ధి కూడా అలాగే ఉండాలి. బాబా మనల్ని చదివించేందుకు వచ్చారు. మనం ఈ విధంగా అంటే దేవతలుగా అవుతాము. మేము ఈ శరీరాలు వదిలి ఇలా అవుతామని పిల్లలైన మీలో సంతోషముండాలి కదా. మీరు రాజయోగం నేర్చుకుంటున్నారు. చిన్న లేక పెద్ద అందరూ శరీరాలను వదిలేస్తారు. అందరికీ చదువు ఒక్కటే. ఇతను కూడా నేను రాజయోగం నేర్చుకుంటున్నానని, దాని ద్వారా రాకుమారునిగా అవుతానని అంటారు. మేము రాకుమారి రాకుమారులుగా అవుతామని మీరు కూడా అంటారు. రాకుమార రాకుమారీలుగా అయ్యేందుకు మీరు చదువుతున్నారు. అంతిమతే సోగతి అయిపోతుంది. మేము బికారుల నుండి రాకుమారులుగా అవుతామని మీ బుద్ధిలో నిశ్చయం ఉంది. ఈ బికారీ ప్రపంచమే సమాప్తమవ్వనున్నది.
పిల్లలకు చాలా సంతోషం ఉండాలి. బాబా పిల్లలను కూడా తన సమానంగా తయారు చేస్తారు. శివబాబా చెప్తున్నారు, నేను రాకుమారి రాకుమారునిగా తయారవ్వను. ఈ బాబా మనం రాకుమారి రాకుమారీలుగా అవ్వాలి కదా అని అంటారు. మనం అలా అయ్యేందుకు చదువుతున్నాము. ఇది రాజయోగం కదా. మేము ప్రిన్స్ ప్రిన్సెస్గా అవుతామని పిల్లలు కూడా అంటారు. మీరు తప్పకుండా అవుతారు, ఇది నిశ్చయమని తండ్రి అంటారు. మీ నోట్లో గులాబ్ జామున్ అని బాబా అంటారు. ఇది ప్రిన్స్ ప్రిన్సెస్గా తయారయ్యే పరీక్ష. జ్ఞానమేమో చాలా సులభం. తండ్రిని స్మృతి చేయాలి. భవిష్యత్తులోని వారసత్వంను స్మృతి చేయాలి. ఈ స్మృతి చేయటంలోనే శ్రమ ఉంది. ఈ స్మృతిలో ఉంటే అంతిమతే సోగతి అవుతుంది. సన్యాసులు ఉదాహరణిస్తూ ఉంటారు. ఎవరైనా నీవు ఎనుమవు అని అంటే నిజంగానే అలా అనుకోవటం మొదలుపెట్టాడు. కానీ అవన్నీ వ్యర్థ విషయాలు. ఇక్కడ ఉండేది ధార్మిక విషయం. కావున తండ్రి పిల్లలకు చెప్తున్నారు, జ్ఞానమేమో చాలా సహజం, కానీ స్మృతిలోనే శ్రమ ఉంది. బాబా తరచుగా మీరు చాలా చిన్న పసిపిల్లలు అని అంటూ ఉంటారు. మేము పసిపిల్లలమా అని పిల్లలు ఫిర్యాదు చేస్తారు. అందుకు బాబా చెప్తారు, అవును చిన్న పిల్లలే. మీలో జ్ఞానమేమో చాలా బాగుంది. ప్రదర్శనలో సర్వీస్ చాలా బాగా చేస్తారు. రాత్రింబవలు సర్వీస్లో నిమగ్నమైనప్పటికీ మిమ్మల్ని చిన్నపిల్లలు అని అంటున్నాను. మీరే కాదు, ఈ బ్రహ్మ కూడా చిన్న బేబీనే. ఈ బాబా చెప్తున్నారు, మీరు నాకంటే పెద్దవారు. ఎందుకంటే వీరిపై అనేక బాధ్యతలు ఉన్నాయి. ఎవరి తలపై బాధ్యతలు ఉంటాయో వారికి అన్ని రకాల ఆలోచనలు ఉంటాయి. బాబా వద్దకు ఎన్నో సమాచారాలు వస్తూ ఉంటాయి. అందుకే ఉదయమే కూర్చుని స్మృతి చేసేందుకు ప్రయత్నిస్తారు. వారసత్వమైతే వారి నుండే పొందాలి కనుక తండ్రిని స్మృతి చేయాలి. పిల్లలకు ప్రతిరోజు అర్థం చేయిస్తాను. మధురమైన పిల్లలు, మీరు స్మృతి యాత్రలో చాలా బలహీనంగా ఉన్నారు. జ్ఞానంలో అయితే భలే మంచిగా ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరూ నేను బాబా స్మృతి ఎంత సమయం చేస్తున్నాను అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. అచ్చా, పగలు చాలా పనులు మొదలైన వాటిలో బిజీగా ఉంటారు. వాస్తవానికి పనులు చేస్తున్న స్మృతి చేయవచ్చు. ఒక లోకోక్తి కూడా ఉంది, హస్తం కార్యమగ్నం, హృదయం ఈశ్వర్యమగ్నం.
చేతులతో పనిచేస్తున్న బుద్ధి అక్కడ లగ్నమై ఉండాలి. ఉదాహరణకి భక్తి మార్గంలో భలే పూజ చేస్తున్న బుద్ధి ఎక్కడెక్కడో వ్యాపారాలు మొదలైన వాటి వైపు వెళ్ళిపోతూ ఉంటుంది. లేక ఎవరైనా ఒక స్త్రీ భర్త విదేశంలో ఉంటే ఆమె బుద్ధి అక్కడికి వెళ్ళిపోతుంది. ఎవరితో ఎక్కువ సంబంధం ఉందో వారి వైపు వెళ్ళిపోతూ ఉంటుంది. కావున సర్వీస్ బాగా చేస్తున్న మీది బేబీ బుద్ధి అని అంటారు. చాలామంది పిల్లలు మేము బాబా స్మృతిని మర్చిపోతున్నామని రాస్తారు. బాబా చెప్తున్నారు, అరే తండ్రిని పసిపిల్లలు కూడా మర్చిపోరు. కనుక మీరు పసిపిల్లల కన్నా పసిపిల్లలు. ఏ తండ్రి ద్వారా మీరు రాకుమారి రాకుమారులుగా అవుతారో వారు మీ తండ్రి, టీచర్, సద్గురువు. మీరు వారిని మర్చిపోతున్నారు. ఏ పిల్లలైతే తమ పూర్తి లెక్కాచారాన్ని తండ్రికి రాసి పంపుతారో బాబా వారికే తమ సలహానిస్తారు. బాబాను ఎలా స్మృతి చేస్తున్నాము, ఎప్పుడు స్మృతి చేస్తున్నాము అని పిల్లలు తండ్రికి తెలియచేయాలి. అప్పుడు తండ్రి సలహాను ఇస్తారు. ఎవరెవరికి వారి వారి వ్యవహారాలు, ఉద్యోగాలు అనుసరించి ఎంత ఖాళీ ఉండగలదో బాబాకు తెలుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు చాలా ఖాళీ ఉంటుంది. పని కొంచెం తేలికైనంతనే తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. నడుస్తూ తిరుగుతూ ఉన్న తండ్రి స్మృతి ఉండాలి. బాబా సమయాన్ని కూడా తెలియచేస్తారు. రాత్రి తొమ్మిది గంటలకు నిద్రపోండి, తర్వాత రెండు లేక మూడు గంటలకు లేచి స్మృతి చేయండి. ఇక్కడికి వచ్చి కూర్చోండి. అయితే బాబా ఇలా కూర్చునే అలవాటును కూడా చేయించరు. స్మృతి నడుస్తూ తిరుగుతూ కూడా చేయవచ్చు. ఇక్కడైతే పిల్లలకు చాలా తీరిక ఉంటుంది. ఇంతకుముందు మీరు ఏకాంతంలో పర్వతాల పైకి వెళ్ళి కూర్చునేవారు. తండ్రిని తప్పనిసరిగా స్మృతి చేయాలి. లేనిచో వికర్మలు ఎలా వినాశనమవుతాయి? అంతా స్మృతిపైనే ఆధారపడి ఉంది. ఇది పతిత పావనులైన తండ్రిని స్మృతి చేసే శ్రమ. జ్ఞానమైతే చాలా సులభం. కల్పకృతం ఇక్కడికి వచ్చి అర్థం చేసుకున్న వారే మళ్ళీ వస్తారని కూడా మీకు తెలుసు. పిల్లలకు ఆదేశాలు లభిస్తూనే ఉంటాయి. తమోప్రధానం నుండి సతోప్రధానంగా ఎలా అవ్వాలని పిల్లలు సదా ప్రయత్నం చేస్తూ ఉండాలి. తండ్రి స్మృతి తప్ప వేరే ఉపాయమేదీ లేదు. బాబా, మేము ఈ వ్యవహారము, ఉద్యోగంలో ఈ పని ఉన్నందున తండ్రిని స్మృతి చేయలేకున్నామని తెలిపితే బాబా వెంటనే అలా కాదు, ఇలా చేయండి అని సలహా ఇస్తారు.
ఆధారమంతా స్మృతిపైనే ఉంది. మంచి మంచి పిల్లలు జ్ఞానంనైతే చాలా బాగా తెలుపుతారు, అందర్నీ సంతోషపెడుతూ ఉంటారు. కానీ యోగం లేనేలేదు. తండ్రిని స్మృతి చేయాలి. ఈ విషయం తెలిసి కూడా మళ్ళీ మర్చిపోతారు. ఇందులోనే శ్రమ ఉంది. తండ్రిని స్మృతి చేసే అలవాటు ఉంటే విమానము లేక రైల్లో కూర్చున్నప్పుడు కూడా మీకు అదే ధ్యాస ఉంటుంది. మేము బాబా ద్వారా భవిష్యత్తులో రాకుమారి రాకుమారులుగా అవుతామని లోపల సంతోషం ఉంటుంది. ఉదయమే లేచి అటువంటి తండ్రి స్మృతిలో కూర్చోండి. ఒకవేళ అలసిపోతే పడుకుని అయినా స్మృతి చేయండి. స్మృతి చేసేందుకు బాబా అనేక యుక్తులు తెలియజేస్తున్నారు. నడుస్తూ తిరుగుతూ స్మృతి చేయలేకపోతే రాత్రికి నిష్ఠలో కూర్చోండి. ఎంతో కొంత శ్రమ అవుతుంది. కానీ ఒకే చోట బలవంతంగా కూర్చునేది హఠయోగమైపోతుంది. మీది సహజ మార్గం. రొట్టె తింటున్న తండ్రిని స్మృతి చేయండి. మేము బాబా ద్వారా విశ్వానికి అధికారులుగా అవుతున్నాము. మేము ఈ చదువు ద్వారా ఇలా అవుతున్నామని మీతో మీరు మాట్లాడుకుంటూ ఉండండి. చదువుపై సంపూర్ణ శ్రద్ధ ఉంచాలి. మీ చదువులో సబ్జెక్టులు కూడా చాలా తక్కువే. బాబా చాలా కొద్దిగా అర్థం చేయిస్తారు. ఏదైనా అర్థం కాకుంటే బాబాను అడగండి. స్వయాన్ని ఆత్మగా భావించాలి. ఈ దేహమైతే పంచభూతాలతో తయారు చేయబడింది. నేను శరీరమని భావించటం స్వయాన్ని భూతంగా భావించటమే. ఇది అసురీ ప్రపంచం, అది దైవీ ప్రపంచం. ఇక్కడ అందరూ దేహాభిమానులుగా ఉన్నారు. తమ ఆత్మను గురించి ఎవరికీ తెలియదు. తప్పు ఒప్పులైతే ఉంటాయి కదా. నేను ఆత్మ అవినాశి అని భావించటం సరైనది. స్వయాన్ని వినాశీ శరీరంగా భావించటం తప్పైపోతుంది. దేహం గురించి చాలా అహంకారం ఉంది. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, దేహాన్ని మర్చిపోండి, ఆత్మాభిమానులుగా అవ్వండి. ఇందులో శ్రమ ఉంది. మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. మీకే ఇది సులభం అనిపిస్తుంది. ఎనభై నాలుగు జన్మలు మీరే తీసుకున్నారు. ఎనభై నాలుగు జన్మలు కేవలం సూర్యవంశీ దేవీ దేవతా ధర్మం వారికే ఉంటాయి. ఇలా సరిచేసి రాయవలసి ఉంటుంది. పిల్లలు చదువుతూ ఉంటారు. బాబా తప్పులు సరిచేస్తూ ఉంటారు. లౌకిక చదువులో కూడా నెంబర్ వారుగా ఉంటారు కదా. తక్కువగా చదువుకుంటే జీతం కూడా తక్కువగానే లభిస్తుంది. మీరిప్పుడు నరుల నుండి సత్య సత్యమైన నారాయణులుగా అయ్యే అమరకథను వినేందుకు బాబా వద్దకు వచ్చారు.
ఈ మృత్యులోకం ఇప్పుడు సమాప్తమవుతుంది. మనం అమర్లోకానికి వెళ్ళాలి. మేము తమోప్రధానం నుండి సతోప్రధానంగా, పతితుల నుండి పావనంగా అవ్వాలని పిల్లలకు సదా చింత ఉండాలి. పతిత పావనులైన తండ్రి పిల్లలందరికీ ఒకే యుక్తిని తెలియచేస్తున్నారు. కేవలం తండ్రిని స్మృతి చేయండి, చాట్ రాయండి. అలా చేస్తే చాలా సంతోషం కలుగుతుంది. మీకిప్పుడు జ్ఞానముంది. ప్రపంచమైతే గాఢ అంధకారంలో ఉంది. మీకిప్పుడు ప్రకాశం లభిస్తుంది. మీరిప్పుడు తండ్రి ద్వారా త్రినేత్రి త్రికాలదర్శులుగా అవుతున్నారు. జ్ఞానము అన్ని చోట్ల దొరుకుతుందని, ఇది కొత్తదేమీ కాదని భావించే మనుషులు కూడా చాలామంది ఉన్నారు. అరే, ఈ జ్ఞానం ఎవరికీ లభించనే లభించదు. ఒకవేళ అక్కడ లభించినా అలా అనుసరించరు. నరుల నుండి నారాయణునిగా అయ్యే పురుషార్థం ఎవరైనా చేస్తున్నారా? ఎవరూ చేయటం లేదు. కనుక తండ్రి పిల్లలకు చెప్తున్నారు, అమృతవేళ సమయం చాలా మంచిది. ఆ సమయంలో చాలా ఆనందం కలుగుతుంది. శాంతమైపోతారు. వాయుమండలం చాలా బాగుంటుంది. రాత్రి పది గంటల నుండి పన్నెండు గంటల వరకు వాయుమండలం చాలా చెడుగా ఉంటుంది. కనుక త్వరగా నిద్రించి అమృతవేళ రెండు మూడు గంటలకే లేచి విశ్రాంతిగా కూర్చోండి. బాబాతో మాట్లాడండి. ప్రపంచ భూగోళం చరిత్రను స్మృతి చేయండి. శివబాబా చెప్తున్నారు, నాలో రచయిత రచనల జ్ఞానముంది కదా. నేను టీచర్గా అయి మిమ్మల్ని చదివిస్తాను. ఆత్మలైన మీరు తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు. భారతదేశపు ప్రాచీన యోగం ప్రసిద్ధమైనది. యోగం ఎవరితో ఉంది? ఇది కూడా రాయాలి. ఆత్మకు పరమాత్మ జతలో యోగముంది అంటే స్మృతి ఉంది. మనం ఆల్రౌండ్ పాత్ర చేస్తామని, పూర్తి ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటామని పిల్లలైన మీకిప్పుడు తెలుసు. బ్రాహ్మణ కులానికి చెందిన వారే ఇక్కడకు వస్తారు. మనము బ్రాహ్మణులము. ఇప్పుడు మనం దేవతలుగా అయ్యేవారము. సరస్వతి కూడా కూతురే కదా. ఇప్పుడు నేను వృద్ధుణ్ణు కూడా. ఇప్పుడు ఈ శరీరాన్ని వదిలి వెళ్ళి రాజకుటుంబంలో జన్మ తీసుకుంటానని నాకెంతో సంతోషంగా ఉంది. నేను చదువుకుంటున్నాను. తర్వాత నా నోటిలో బంగారు స్పూన్ ఉంటుంది. ఇదే మీ అందరి ముఖ్య లక్ష్యం. మరి మీకు సంతోషం ఎందుకు కలగదు? మనుషులు మిమ్మల్ని ఏమన్నా మీ సంతోషం ఎందుకు అదృశ్యమవ్వాలి? తండ్రిని స్మృతి చేయలేదంటే నరుణ్ నుండి నారాయణునిగా ఎలా అవుతారు?
ఉన్నతంగా శ్రేష్టాతి శ్రేష్టంగా అవ్వాలి కదా. ఇటువంటి పురుషార్థం చేసి చూపించండి. ఎందుకు తికమక పడతారు, అలజడి చెందుతారు? అందరూ రాజులుగా అవ్వరు కదా అని ఆలోచన వచ్చినచో ఫెయిల్ అవుతారు. పాఠశాలలో విద్యార్థులు బ్యారిస్టర్, ఇంజనీరింగ్గా మొదలైనవి చదివేటప్పుడు అందరూ బ్యారిస్టర్లుగా అవుతారా అని అంటారా? చదువుకుంటే ఫెయిల్ అవుతారు. పూర్తి మాల పదహారు వేల నూట ఎనిమిది. మొట్టమొదట ఎవరొస్తారు? ఎవరు ఎంత పురుషార్థం చేస్తారో అంత ముందు వస్తారు. పరస్పరంలో ఒకరికంటే మరొకరు తీవ్ర పురుషార్థమైతే చేస్తారు కదా. ఇప్పుడు మేము ఈ పాత శరీరాన్ని వదిలి ఇంటికి వెళ్ళాలని పిల్లలకు తెలుసు. ఇంత మాత్రం స్మృతి ఉన్న పురుషార్థం తీవ్రమైపోతుంది. బాబా చెప్తున్నారు, సర్వుల ముక్తి జీవన్ముక్తి దాత ఒక్క తండ్రినేనని పిల్లలైన మీ బుద్ధిలో ఉండాలి. ఈరోజు ప్రపంచంలో కోట్లాది మనుషులున్నారు. మీరు తొమ్మిది లక్షలుంటారు. అది కూడా సుమారుగా అని చెప్పబడుతుంది. సత్యుగంలో మరి ఇంకెంతమంది ఉంటారు? రాజ్యంలో మనుషులైతే కావాలి కదా. ఇప్పుడు రాజధాని స్థాపన అవుతూ ఉంది. సత్యుగంలో చాలా అందమైన చిన్న వృక్షం ఉంటుందని బుద్ధి చెప్తుంది. దాని పేరే స్వర్గము. పిల్లలైన మీ బుద్ధిలో మొత్తం చక్రమంతా తిరుగుతూ ఉంటుంది. ఇది సదా బుద్ధిలో తిరుగుతూ ఉన్నా మంచిదే. ఈ దగ్గు వగేరా కర్మభోగం ఇది పాత చెప్పు. కొత్త శరీరం ఇక్కడ లభించదు. నేనైతే పునర్జన్మ తీసుకోను, ఏ గర్భంలోనూ ప్రవేశించను. నేను సాధారణ శరీరంలో ప్రవేశిస్తాను. ఇది వానప్రస్థ స్థితి. ఇప్పుడు శబ్దం నుండి దూరంగా శాంతిధామానికి వెళ్ళాలి. ఎలాగైతే రాత్రి పగలుగా, పగలు రాత్రిగా తప్పకుండా అవుతుందో అలా ఈ పాత ప్రపంచం తప్పకుండా వినాశనమవుతుంది. ఈ సంగం యుగం పూర్తి అయి మళ్ళీ తప్పకుండా సత్యుగం వస్తుంది. పిల్లలు స్మృతి యాత్రపై చాలా గమనం ఉంచాలి. అది ఇప్పుడు చాలా తక్కువగా ఉన్నందున బాబా మీది బేబీ బుద్ధి అని అంటారు. పసితనాన్ని చూపిస్తారు. తండ్రిని స్మృతి చేయలేమని అంటారు. అంటే పసితనమే కదా. తండ్రిని మర్చిపోయేందుకు మీరేమైనా చిన్నపిల్లలా? మధురాతి మధురమైన తండ్రి, టీచర్, సద్గురు. అర్ధకల్పం ఆ పరంప్రియమైన తండ్రినే మర్చిపోతారా? అర్ధకల్పం దుఃఖంలో మీరు వారిని ఓ భగవంతుడా అని స్మృతి చేస్తూ వచ్చారు. ఆత్మ ఓ భగవంతుడా అని శరీరం ద్వారా అంటుంది కదా. ఇప్పుడు నేను వచ్చాను, మంచి రీతిగా నన్ను స్మృతి చేయండి. అనేక మందికి మార్గం తెలియచేయండి. పోను పోను చాలా వృద్ధి చెందుతూ ఉంటారు. ధర్మం వృద్ధి చెందుతుంది కదా.
అరవింద్ ఘోష్ వలె ఈరోజు వారి కేంద్రాలు ఎన్ని ఉన్నాయి? అదంతా భక్తి మార్గమని ఇప్పుడు మీకు తెలుసు. ఇప్పుడు మీకు జ్ఞానం లభిస్తుంది. ఇది పురుషోత్తములుగా అయ్యే జ్ఞానం. మీరు మానవుల నుండి దేవతలుగా అవుతారు. తండ్రి వచ్చి మురికి వస్త్రాలను శుభ్రం చేస్తారు. మహిమంతా వారిదే. ముఖ్యమైనది స్మృతి. జ్ఞానమైతే చాలా సహజమైనది. మురళి చదివి వినిపించండి. స్మృతి చేస్తూ ఉండండి. స్మృతి చేస్తూ చేస్తూ ఆత్మ పవిత్రంగా అవుతుంది. పెట్రోల్ నిండుతూ ఉంటుంది. తర్వాత ఆత్మ తన ఇంటికి పరిగెడుతుంది. వీరిని శివబాబా ఊరేగింపు అనండి, లేక శివబాబా పిల్లలు అనండి. తండ్రి చెప్తున్నారు, మిమ్మల్ని కామచిత్తుపై నుండి దించి యోగచిత్తుపై కూర్చోపెట్టేందుకు నేను వచ్చాను. యోగం వలన ఆరోగ్యం, జ్ఞానం వలన ఐశ్వర్యం లభిస్తుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, లక్ష్యాన్ని ముందుంచుకొని సదా సంతోషంగా ఉండాలి. ఎప్పుడూ నిరాశ చెందరాదు, వ్యాకుల పడరాదు. అందరూ రాజులుగా అవ్వరు కదా అనే ఆలోచన ఎప్పుడూ రాకూడదు. పురుషార్థం చేసి ఉన్నత పదవిని పొందాలి. సెకండ్ పాయింట్, అత్యంత ప్రియమైన తండ్రిని చాలా ప్రేమతో స్మృతి చేయాలి. ఇందులో పసిపిల్లలుగా అవరాదు. స్మృతి చేసేందుకు అమృతవేళ సమయం చాలా మంచిది. శాంతిగా కూర్చుని స్మృతి చేయండి. వరదానము, యజ్ఞ సేవ ద్వారా సర్వప్రాప్తుల ప్రసాదాన్ని ప్రాప్తి చేసుకునే ఆల్రౌండ్ సేవాదారీ భవ. సంగం యుగంలో ఆల్రౌండ్ సేవ యొక్క ఛాన్స్ లభించటం కూడా డ్రామాలో ఒక లిఫ్ట్. ఎవరైతే ప్రీతిగా యజ్ఞం యొక్క ఆల్రౌండ్ సేవ చేస్తారో వారికి సర్వప్రాప్తుల ప్రసాదం స్వతహాగా ప్రాప్తిస్తుంది. వారు నిర్విఘ్నంగా ఉంటారు. ఒకసారి సేవ చేశారు అంటే వెయ్యి సార్లు సేవ యొక్క ఫలం ప్రాప్తిస్తుంది. సదా స్థూల సూక్ష్మ లంగరు ఏర్పడి ఉండాలి. ఎవరినైనా సంతృప్తి పరచటము అనేది అన్నిటికంటే పెద్ద సేవ. అతిథి సత్కారం చేయటం అనేది అన్నిటికంటే పెద్ద భాగ్యం. స్లోగన్: స్వమానంలో స్థితమై ఉంటే అనేక ప్రకారాల అభిమానం స్వతహాగా సమాప్తమైపోతుంది.
అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రతా పర్సనాలిటీని ధారణ చేయండి. ఎలాగైతే ప్రపంచంలోని రాయల్ ఆత్మలు ఎప్పుడూ చిన్న చిన్న వస్తువులలో తమ బుద్ధిని లేక సమయాన్ని ఇవ్వరో, చూస్తూ కూడా చూడరో, వింటున్నా వినరో, అలా ఆత్మిక రాయల్ ఆత్మలైన మీరు ఏ ఆత్మ యొక్క చిన్న చిన్న విషయాలలో ఎవరైతే రాయల్గా లేరో వారిలో తమ బుద్ధి లేక సమయాన్ని ఇవ్వరు. ఆత్మిక రాయల్ ఆత్మల నోటి ద్వారా ఎప్పుడు వ్యర్థము లేక సాధారణ మాటలు కూడా వెలువడవు. అచ్చా, ఓం శాంతి.